ఎప్పుడు వెలుగు నింపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ల్యాంప్ ల్యాంప్ను వెలిగిస్తూ మీ కుటుంబాలు కూడా ఎప్పుడు కూడా వెలకల్లాడుతున్నారని కోరుకుంటున్నారు మీ అందరికీ తెలుసు తనకు తల్లి నియోజకవర్గ ప్రజలే కుటుంబం తమ కోసం ఇరవై మనకు నిమిషాలు కృషి చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఎంతో ప్రజల కోసం ఎంతో చేస్తున్నారు

అందులో భాగంగానే చాలా రకాలుగా ట్రైనింగ్ ఇచ్చి తో పాటు ప్లేస్మెంట్స్ అంటే ఉద్యోగాలు కనిపించే విధంగా అది స్కిల్ హా అయితే ప్రైవేట్ ట్రైనింగ్ సెంటర్స్ ద్వారా అయితే కాలేజెస్ ద్వారా అయితే ఇలా చాలా రకాలుగా ట్రైనింగ్ ఇచ్చి ఇండస్ట్రీకి ఏది రిక్వైర్మెంట్ ఉందో అంటే మన లోకల్లో ఉన్న ఇండస్ట్రీస్ కావచ్చు బయట బయట రాష్ట్రాల్లో ఉన్న ఇండస్ట్రీస్ అయితే కావచ్చు ఏమైతే డిమాండ్ క్వశ్చన్ చేసేసి అంటే త్రూ దీసీ అండ్ కాలేజెస్ అంటే ఏవైతే స్కిల్ హాప్స్ ఉంటాయో వాటి ద్వారా ఇండస్ట్రీస్ ద్వారా సో ఇలా ఫైండ్ అవుట్ చేసి ఇండస్ట్రీ అనుగుణంగా ట్రైనింగ్స్ ఇచ్చి మీ ఉద్యోగ వర్గంలో భాగంగా ఈ జాబ్ ఫైర్స్ అనేది కండక్ట్ చేయడం అనేది ఏపీఎస్ఏసి అండ్ సీడిఎఫ్ అండ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళని ముఖ్య ఉద్దేశం ఇందులో భాగంగానే ఇదివరకు మన స్కీమ్ శాసనసభ్యులు ఉపన్యాస కేసరి జరగని ముద్ర వేసిన ప్రజల గుండెల్లో జరగని ముద్ర వేసిన స్నేహితులు ప్రసాద్ గారిని సమీక్ష రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అదే రకంగా మా పార్టీ యువనేత రాష్ట్ర మంత్రివర్యులు మీ శాఖకు చెందినటువంటి మంత్రివరులైనటువంటి నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి పిల్లలు ఇబ్బంది పడకూడదు భవిష్యత్తు గురించి ఒక నమ్మకాన్ని కల్పించరుగా భవిష్యత్తుకు ఒక దారి వేయాలనే ఆలోచనతో రూపకల్పన చేసి నేను ఇందాకనే సోదరుడితో మాట్లాడుతూ ఉన్నాను రూపకల్పన చేసి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళని గత ప్రభుత్వం మాదిరి కాకుండా ఒక కొత్తదారులతో ఒక పద్ధతి ప్రకారం పిల్లలకు నమ్మకం కలిగించే విధంగా రూపకల్పన చేసినటువంటి జాబ్ మేళని నిర్వహిస్తున్నటువంటి సూర్యనారాయణ గారికి అదేవిధంగా చైతన్య గారికి దీనికి ఆతిథ్యం ఇస్తున్నటువంటి తా నారాయణ డిగ్రీ కళాశాల అధ్యాపక బృందానికి ప్రిన్సిపల్ గారికి సిబ్బందికి పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేర నమస్కారాలు అదే రకంగా పిల్లలకి మా అభినందనలు శుభాభినందనలు నిరుద్యోగులకి ఆల్ ద బెస్ట్ కోవిడ్ ఇందాక ఉపన్యాస కేసులు అంటాను కదా నేను ఆయన బాగా నేను ఫ్యాన్ ఆయన మంచి స్పీకర్ ఆయన నేను ఎప్పుడు చూస్తున్నానంటే స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవం రోజున సిఆర్సీ క్లబ్లో ఆయన మాట్లాడటం కానీ ఆయన పాట పాడటం కానీ చూసిన అప్పటి నుంచి అడ్మైరింగ్ ఉంటాను ఆయనంటే ఆయన నన్నడము సబాబు కాదే ఉన్నారు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వంద రోజులు పరిపాలన వంద రోజుల్లోనే చిన్ని కృష్ణ గారిని అడుగుతూ వస్తాను నేను అకాడమిక్ ఇంట్రెస్ట్ ఒక నాయకుడికి విఘ్నత ఉంటే ఒక నాయకుడికి హృదయం ఉంటే ఒక నాయకుడికి సమాజం నాదనే బాధ్యత కానీ ఈ రాష్ట్రం నాదనే ఆలోచన కానీ ఈ పిల్లలు మా పిల్లలు అనే బాధ్యత ఉంటే ఏ రకంగా ఉంటుందో ఈ ప్రభుత్వం ఈ రోజు మొదలుపెట్టినటువంటి జాబ్ మేళ వచ్చే మార్చి వరకు ప్రతి నెల ఒక రోజు ఒక నెలలో ఒక రోజున నిర్వహించబోతున్నామని చెప్పిన దానికే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం మీ అందరికీ కూడా తార్కాణంగా నిలబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ మాట ఎందుకంటున్నారంటే ఈ మాట అడిగే ముందు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు నిర్వహించినారని చెప్తే రెండు సార్లు పిల్లలు గమనించుకోండి ఈ జాతి సంపద ఈ దేశ సంపద మీరు వచ్చే రోజుల్లో దేశ నిర్మాతలు దేశాన్ని ప్రపంచ పొలం పటంలో నిలబెట్టబోయేటువంటి భావి భారత నాయకులు కావచ్చు మెంబర్ Uh, assembly of uh, Hadri constituency, Sri Handikunta Venkata Prasad uh, And I like the individuals of uh, Hadri town, distinguished staff, the faculty members, and the young minds, the entrepreneurs, the students, the aspirants of the jobs here, and the officials from APSSDC, the team of NSDC, and the representatives from the media. I am deeply blessed to invite you all to this job Mela here. Actually, Actually I am deeply honored for conducting this job jointly with ABSSTC and CDEALT, Society for Employment Generation and Enterprise in Andhra Pradesh. Sir, your presence is. కస్ట్మెంట్ ఫార్ అస్ యాక్చువల్లీ కదిరి పురపాలన సంస్థను అభివృద్ధి పదంలో నడిపించడానికి చేయగా లక్ష్యంగా మా కళాశాల నుంచి చేసిన మా పెద్ద నాయకుడు శ్రీ కందికుంట వెంకటేశ్వర వెంకటప్రసాద్ గారికి సాగర ఆహ్వానాన్ని అందిస్తూ కళాశాల తరఫున అభినందన చెందు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు ఆజాదిక అమృత వారోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేసుకొని రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వికసిత్ భారత్ లక్ష్యంగా యువతలో నైపుణ్యాలను వాళ్ళ భవిష్యత్తును వాళ్ళ ఉపాధి అవకాశాలను సుస్థిరపరిచే లక్ష్యంగా వికసిత్ భారత్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వైపు పురోభివృద్ధి వైపు అడుగులు వేసే ప్రయత్నంలో యువత యొక్క పాత్రను వాళ్ళు మనకు అందిస్తూ ప్రతి ఒక్కరికి అందిస్తున్న అవకాశం ఏపీఎస్ఎస్ డిసి ద్వారా ఉపాధి కల్పన మార్చి వరకు ప్రతి నెల ఒక రోజు ఒక నెలలో ఒక రోజున నిర్వహించబోతున్నామని చెప్పిన దానికే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం మీ అందరికీ కూడా తార్కాణంగా నిలబడుతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ మాట ఎందుకంటున్నారంటే ఈ ముందు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎన్నిసార్లు నిర్వహించినారని చెప్తే సార్లు పిల్లలు గమనించుకోండి ఈ జాతి సంపద ఈ దేశ సంపద మీరు వచ్చే రోజుల్లో దేశ నిర్మాతలు దేశాన్ని ప్రపంచ పల పటంలో నిలబెట్టబోయేటువంటి భావి భారత నాయకులు కావచ్చు లీడర్స్ మీరందరూ కూడా ఈ రకమైనటువంటి సునిశ్చితంగా ఆలోచన చేసేటువంటి తత్వం కూడా మీకు స్కిల్ డెవలప్మెంట్ పార్టీగా అలవరుచుకోమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాము హౌ ద గవర్నమెంట్స్ ఆర్ ఫంక్షనింగ్ ఏ రకంగా నాయకులు మీ పట్ల వ్యవహరిస్తున్నారో చేస్తున్నారో మీకు కూడా ఒక బాధ్యత బాధ్యాభ్యం అని కూడా చెప్తున్నాను నాటితే ఫ్యాకల్టీ దాంతోపాటు ఇది కూడా మీరు వాళ్ళకు కొరకు చెప్పగలిగితే దిస్ ఈజ్ ఆల్సో ఏ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ ద స్కిల్ డెవలప్మెంట్ అని బలంగా నేను నమ్ముతాను ఎందుకంటే ఈ రకమైనటువంటి నైపుణ్యం కూడా వచ్చే రోజులు అవసరం మీరు గమనిస్తే పదే పదే మీ మేడం గారు గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ ఒక మూడు సార్లు ఇప్పుడు దీన్ని మీరు రిజిస్టర్ చేసుకోవాలి ప్రపంచీకరణ తర్వాత జీవన విధానంలో కావచ్చు ఆర్థిక విధానంలో కావచ్చు ప్రపంచము పయనిస్తున్నటువంటి దిశలో కావచ్చు మీరు సరైనటువంటి అవగాహన ఉన్నప్పుడే మీరు సరైనటువంటి అవకాశాలను పురుగు పుచ్చుకుంటారనేది వాస్తవాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇన్నోవేటివ్ గా ఏం చేసి లేదు అప్డేట్ ఉండగలిగినటువంటి స్టూడెంట్స్ జాబ్ మీద లేకపోయినా దే కెన్ ఎక్స్ప్లోర్ ద ఆపర్చునిటీస్ ప్రతి ఒక్కరూ ఆ దిశగానే ఆలోచన చేయాలి ఆ స్థాయికి అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటాను ఈ వేరియ మీద నుంచి ప్రభుత్వాలు మా వంతుగా పేరుగా ఉంటారు ప్రభుత్వ శాలలో పాఠశాలలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉంటారు ప్రభుత్వ కళాశాల జరుగుతున్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళని హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చేటువంటి మనుషులు కనపడకపోవచ్చు ఆ రోజున నిలబడాల్సింది హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాల్సింది ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం ఇది ఒక రకంగా మీకందరికీ కూడా జీవితంలో ఒక మంచి ఆపర్చునిటీ కింద మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం గడిచిన వంద రోజుల కాలంలో ఈ నియోజకవర్గంలో సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఎన్నికబేటువంటి ఎమ్మెల్యే నేను ఈ వంద రోజుల పరిపాలనలో ప్రజలకు అత్యంత దగ్గరగా ఉండే ఏకైక నాయకులు నేనే సగర్వంగా కూడా తెలియజేస్తాను వచ్చిందంటే ఈ వంద రోజుల్లో మా నాయకులు ఏదైనా ఫీల్డ్ అసిస్టెంట్ రేషన్ షాపుల గురించి వస్తూ ఉన్నారేమో లేదంటే అధికారులు ఏదైనా ట్రాన్స్ఫర్ల కోసం వస్తున్నారో కానీ వీళ్ళందరికీ మించినటువంటి సంఖ్య నిరుద్యోగులు మా దగ్గరికి వస్తూ ఉన్నారు ఒక బాధతో ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో జీవితంలో ఏదో కోల్పోయినామనే భయానోలంతా కూడా వస్తూ ఉన్నారు పిల్లలు చదువుకున్నటువంటి పిల్లలు ఉద్యోగాల కోసం బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే అవకాశాలు లేనటువంటి పరిస్థితుల్లోనే ఈ రకమైనటువంటి పోకడలు వస్తూ ఉంటాయి అందుకే మా వందుగా ఇప్పుడు మేము స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వల్ల లిటరేచర్ అంతా చదువుకుంటూ వచ్చిన ఈ ఎంటైరు దీంట్లో ఎంతసేపు కియా మోటర్స్ మాత్రమే ప్రస్తావిస్తూ ఉన్నారు అదర్దాన్ కియా మోటర్స్ ఈ జిల్లాలో ఎక్కడ కూడా ఈ కోదిరికి ఎక్కడ కనపడలే నాకు ఈ రకమైనటువంటి పారిశ్రామిక విధానం వల్ల ప్రజలు నష్టపోతారు పిల్లలు నష్టపోతారు అందుకే నేను కూడా గడిచిన రెండు నెలలుగా రాత్రి బోలు కష్టపడుతున్నాం ఈ ప్రాంతంలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిన దిశగా మా ఆలోచన ఉండాలా అడుగులేయల్లా ఎందుకంటే ప్రజల ఒక నమ్మకంతో అవకాశం ఇచ్చినారు భవిష్యత్తు మీద ఒక ఆశతో అవకాశం కల్పించున్నారు ఈ ప్రభుత్వాన్ని కూడా ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చేసి హిస్టారికల్ మ్యాండేట్ నెవర్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఇండియా యాభై ఏడు శాతం ఓటు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన్నారు అంటే ప్రజలు గత ప్రభుత్వానికి ఇచ్చిన మ్యాండేటే హిస్టారికల్ అనుకుంటే ఆ హిస్టరీని తిరగరాస్తూ ఇచ్చినారంటే గత ఐదేళ్లలో ఎంత నిరాశ ని గురైనారు అంతేకాకుండా యువత పెద్ద ఎత్తున చదువుకున్నటువంటి పిల్లలు గత ఎన్నికల ప్రచారాన్ని గమనిస్తూ వచ్చిన ఎక్కువ శాతం మాతో ప్రచారంలో పాల్గొన్నటువంటి వాళ్ళే యావరేజ్ ఏజ్ గ్రూప్ ఏంటంటే అన్ఎంప్లాయిడ్ పిల్లలే ఉన్నారు నిరుద్యోగ పిల్లలు ఎవరు అంటే వాళ్ళకు ఒక ఆశ ఒక నమ్మకము ఈ ప్రభుత్వాన్ని మార్చల్లా చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రమే మళ్ళీ ఈ రాష్ట్రంలో మా జీవితాలు బాగుపడతాయనే నమ్మకంతోనే మాకు కలిసి పనిచేసినారు వాళ్ళందరూ కూడా అందుకనే మాకు కూడా ఒక బాధ్యత ఉంది ఏదైతే ఈరోజు ఒక జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నారో ఇది బహుశా వచ్చినటువంటి నిరుద్యోగులందరికీ కూడా అవకాశాలు కల్పిస్తుందో లేదో కానీ కొద్ది వరకు అయినా మీకు నమ్మకాన్ని కలిగిస్తుందని చెప్పి బలంగా నేను నమ్ముతూ ఉంటాం అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్ అనేది హౌ ఈజ్ ఆర్ గోయింగ్ టు డిఫై ద స్కిల్ డెవలప్మెంట్ మీరు ఒకసారి ఆలోచన చేస్తే ప్రపంచీకరణ జరిగింది చైనాని కంపేర్ చేసినప్పుడు మన యావరేజ్ ఏజ్ గ్రూప్ అనేది చాలా యంగెస్ట్ కంట్రీ మనం వచ్చే రోజుల్లో భవిష్యత్తు మంది కంపేర్ టు చైనా ఎకానమీలో మాత్రం మనం వెనకబడ్డాం ఎక్కడ వెనకబడ్డామంటే నైపుణ్య నైపుణ్యం ఎక్కడైతే క్రైటీరియా అవుతుందో ప్రాధాన్యత సంతరించుకుంటుందో కింద స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున జాబ్ వేలా నిర్వహిస్తున్నారనేది మీరు అనుకోవద్దు గత పాలకుల మాదిరిగా జనవరి ఫస్ట్ అని చెప్పేసి జాబ్ క్యారెండర్ అని చెప్పేసి మళ్ళీ దాన్ని మర్చిపోయినటువంటి వైన ఉండదు ఈ రోజున మొదటిసారిగా మీ దగ్గర జాబ్ మే జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నారు మార్చి వరకు అంటే దాదాపు వచ్చే రోజుల్లో మరొక ఆరు జాబ్ మేళాలు కూడా నిర్వహించబోతున్నారు నెలవారీగా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అవకాశాలు కూడా మీరు కూడా గుర్తెరగా అని చెప్పేసి తెలియజేస్తాను మా వంతుగా ఒకటి పిల్లల కూడా చెప్తున్నాం వాస్తవంగా ఈ ఆడిటోరియం కట్టినప్పుడు ఏదో కట్టినారని చెప్పేసి అనుకున్నాం కానీ ఈరోజు ఈ రకమైనటువంటి కార్యక్రమాలకు ఒక మంచి కార్యక్రమం దట్టు వెల్ మెయింటైన్ అప్రిషియేట్ ద స్టాఫ్ నిజంగా ఎనిమిది సంవత్సరాలైనా పది సంవత్సరాలు గట్టి పది ఏళ్ళైందా పది సంవత్సరాల పైన అయినప్పటికీ బాగా మెయింటైన్ చేస్తున్నారు అశ్రద్ధ చూపు అంటే కాలేజు అధ్యాప బృందం కావచ్చు మిగతా స్లాబ్ కావచ్చు చూపిస్తున్నటువంటి శ్రద్ధ పిల్లల మీద పరిసరాల మీద అద్భుతంగా ఉండాలనేది చెప్పకనే తెలియజెప్పేటువంటి ఆలోచన ఇది మరి మీరందరూ కూడా అదృష్టవంతులు ఇటువంటి ఇటువంటి వాతావరణంలో పెరుగుతూ ఉన్నారు ఇటువంటి వాతావరణంలో చదువుకుంటున్నారు ఇట్ విల్ హ్యాంగ్ ఫ్యూచర్ మీ భవిష్యత్తు మీద ఖచ్చితంగా మీ బ్రాటప్ కండిషన్స్ అనేది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది ఒక హెల్త్ ఎన్విరాన్మెంట్ అనేది ఆరోగ్యకరంగా ఆలోచించే విధంగా మిమ్మల్ని ముందుకు తీసిపోతుంది ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే నాట్ ఓన్లీ ద పర్సనాలిటీ డెవలప్మెంట్ దట్ ఈస్ వెరీ ఎగ్జాక్ట్లీ ద ఫ్యూచర్ జనరేషన్ షుడ్ నీడ్ టు ఫోకస్ మీరు ఖచ్చితంగా వీటన్నిటి మీద ఫోకస్ ఉండాలి ఎందుకంటే మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా ఉంటారు ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులకి ఇంత ఆలోచన విధానం కూడా ఉండదు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అధ్యాపకృందా ఉంటుంది ఆ దిశగా కూడా మీరు వాళ్ళని గ్రూమ్ చేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను మరొకసారి ఈ ప్రభుత్వము మీ అందరి పట్ల మీ భవిష్యత్తు పట్ల మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంది మీరు ఆలోచించినటువంటి మీరు ఊహించినటువంటి పనులు కూడా ఈ నియోజకవర్గంలో వచ్చే రెండు సంవత్సరాల్లో జరగబోతాన్నాయి మీ భవిష్యత్తు కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు కోసం అని చెప్పేసి కూడా వేదిక గురించి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ వచ్చే మార్చిలోడు మళ్ళీ నేను మీ జాగ్రత్తలోనే పార్టిసిపేట్ చేస్తాను వారు పిలిచినా పిలవకపోయినా ఆ రోజులో ఒక మీకు స్పష్టమైనటువంటి భవిష్యత్తు ఈ నియోజకవర్గంలో మేము చేయబోయేటువంటి కార్యక్రమానికి ఒక క్లారిటీగా ఇంకొక రోడ్ మ్యాప్ కూడా ఇచ్చేసి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఎవరైతే నిరుద్యోగులు నిరుద్యోగం ఈ రోజున ఈ జాబ్ మేళాలో వాళ్ళ భవిష్యత్తు ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చినారో వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ప్రపంచీకరణ జరిగింది చైనాను కంపేర్ చేసినప్పుడు మన యావరేజ్ ఏజ్ గ్రూప్ అనేది చాలా యంగెస్ట్ కంట్రీ మనం వచ్చే రోజుల్లో భవిష్యత్తు మంది కంపేర్ టు చైనా ఎకానమీలో మాత్రం మనం వెనకబడ్డాం ఎక్కడ వెనకబడ్డామంటే నైపుణ్యం నైపుణ్యం ఎక్కడైతే క్రైటీరియా అవుతుందో ప్రాధాన్యత సంతరించుకుంటుందో అక్కడ మనం వెనకబడుతాం దిస్ ఇస్ వేర్ ఎగ్జాక్ట్లీ కాన్సన్ట్రేట్ అక్కడే మనము ఎక్కువగా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిల్లలకు తెలియజేస్తా ఉన్నాను వాట్ ఎవర్ దీలింగ్ ఆర్ ఇంటూ ఏ అయినా మీరు బోండి ఏ లైన్ ఆఫ్ యాక్టివిటీకైనా మీరు పోండి కానీ దాంట్లో పర్ఫెక్షన్ సాధించండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను అంతేకాకుండా ఇది చిన్న ఆపర్చునిటీ కావచ్చు భవిష్యత్తులో మనం అందరం కలిసి ఒక ఆలోచన పోతాం ఏదైతే ఇప్పుడు కంపెనీస్ని ఇక్కడ మెన్షన్ చేస్తూ వచ్చినారో ఒక ఆరేడు కంపెనీలో ఎనిమిది కంపెనీల్లో మెన్షన్ చేస్తున్నారు ఈ రకమైనటువంటి పట్టికలో విషయ సూచికలో మన కవిలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేంత స్థాయికి మీరందరూ మనం అందరం కలిసి ఎదుగుదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అది ఎప్పుడు సాధ్యమైతుందంటే కన్సిస్టెంట్ లీడర్షిప్ విజన్ ఉన్నటువంటి లీడర్షిప్ కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్షిప్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది అది ఉన్నప్పుడు సమాజం నుంచి అందేటువంటి ప్రోత్సాహ నమ్మకం కూడా ఆ నాయకత్వాన్ని నడిపిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను అందుకని మనం అందరం కలిసి ఆ స్థాయికి ఎదుగుదామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఆలోచన విధానం చాలా క్లియర్గా ఉంది గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతి జనవరి ఒకటికి జాబ్ క్యాలెండర్ అన్నారు అదొక ఫార్స్ట్ గ్రూప్ వన్ ఆఫీసర్ పోస్ట్లు వస్తే అమ్ముకున్నటువంటి పరిస్థితులు ఎవరైతే ఎలిజిబుల్గా లేరో వాళ్ళు కూడా గ్రూప్ వన్ ఆఫీసర్ అయినటువంటి పరిస్థితి కానీ ఈ ప్రభుత్వానికి ఒక ఉంది ఈ ప్రభుత్వ ఆలోచన విధానంలో ఒక స్పష్టత ఉంది ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి చదువుకున్నటువంటి పిల్లలన్నా పిల్లల భవిష్యత్తు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది వారందరి భవిష్యత్తు గురించి ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ఒక ఒక స్ట్రాటజీతోనే ఆయన సమావేశంలో శ్రీ వెంకటప్రసాద్ గారిని శ్రీపాయ నారాయణ ప్రభుత్వం కల్పన మేఘ మీద పెద్దల తరఫున హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం ఈ ఈ ఆడిటోరియం ముప్పై లక్షల మీరు విలువైతే టెన్ పర్సెంట్ మీరు కాంట్రిబ్యూట్ చేయాలి అంటే ఆ రోజే మూడు లక్షల రూపాయలు దానం చేసిన మన ఎమ్మెల్యే గారి ద్వారానే ఈ సమావేశం మాట్లాడైంది హృదయపూర్వకంగా మా అందరి తరఫున విద్యార్థుల తరపున భావి భారత